నమస్తే, welcome to NHTV. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని బోహ్రా, దావుదీ బోహ్రా కమ్యూనిటీ సభ్యులు చాలామంది, ఒక 20-30 మంది సభ్యులు తాజాగానే కలిశారు. ఈ దావుదీ బోహ్రా కమ్యూనిటీ కూడా ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి వారే. కాకపోతే ముస్లింలలో బాగా వెనుకబడినటువంటి వర్గాలను కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ వక్ఫ్ కొత్త సవరణ చట్టానికి సంబంధించి దేశంలో వివిధ ప్రాంతాల్లో, వివిధ నగరాల్లో నిరసనలు వ్యక్తమవుతున్నటువంటి తరుణంలో, అలాగే సుప్రీంకోర్టులో కూడా తాజాగా వాదనలు ప్రతివాదనలు ఇవన్నీ జరిగినటువంటి తరుణంలో సుమారుగా 74 పిటిషన్లు దాఖలయ్యాయి. తర్వాత సుప్రీంకోర్టు కూడా కేంద్రాన్ని వివరణ కోరింది, వారం రోజులు గడువిచ్చింది. మరి ఈ వారం రోజుల తర్వాత కేంద్రం ఎలాంటి వివరణ ఇస్తుందో చూడాలి. ఇచ్చిన తర్వాత మరి సుప్రీంకోర్టు మళ్ళీ ఇంకా ఈ పిటిషన్లు వేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడాలి. ఇదంతా ఈ తతంగం అంతా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ బోహ్రా కమ్యూనిటీ సభ్యులను ప్రధానమంత్రి మోదీ గారు కలవడం వెనక, కలవడంతో పాటు ఆ సభ్యులంతా కూడా ఈ కొత్త వక్ఫ్ చట్ట సవరణ బిల్లును స్వాగతిస్తూ ప్రధానమంత్రి మోదీ గారికి ధన్యవాదాలు కూడా తెలియజేశారు. ఎందుకంటే మేము మైనారిటీలలోనే మైనారిటీలం, చాలా కాలంగా మాకు న్యాయం జరగటం లేదు, న్యాయం జరగలేదు సరికదా చాలా అన్యాయాలు జరిగాయి, మా భూముల్ని కూడా వక్ఫ్ లాగేసుకుందని చెప్పి ప్రధానమంత్రి మోదీ గారి ముందు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మరి ఇలాంటి తరుణంలో జరిగినటువంటి ఈ భేటీకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఎలాంటి సంభాషణ జరిగింది, ఈ భేటీలో ఏం మాట్లాడారు, దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్, టీబీజేపీ నాయకురాలు రచనారెడ్డి గారు. రచనారెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
నమస్తే. ఏంటి ఈ బోహ్రా కమ్యూనిటీ సభ్యులు పెద్దగా అంటే ఎప్పుడు లైమ్ లైట్లో ఉండరు, ఇప్పుడు సడన్గా మోదీ గారు వీళ్ళని పిలిచారా లేకపోతే వాళ్లే వచ్చి కలిశారా, ఏంటి ఈ భేటీకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఏం మాట్లాడారు?
అయితే అందరికీ nationalist hub ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. బోరా కమ్యూనిటీ వాళ్ళు అంటే వాళ్ళు ముస్లింలలోని మైనారిటీస్ అంటే వాళ్ళ సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది.
తక్కువ,
అండ్ వాళ్ళు కట్టర్ పంతి స్థానం ఉండదన్నమాట. అంటే బోరా కమ్యూనిటీ వాళ్ళు అందరితోని సర్దుకుపోయి, ఇస్లాం మతం వాళ్ళే కానీ అందరితోని సర్దుకుపోయి ఒక ప్రోగ్రెసివ్
మోడరేట్ ముస్లిమ్స్ అనుకోవచ్చు,
మోడరేట్ ప్రోగ్రెసివ్ ముస్లిమ్స్ లో బోరా కమ్యూనిటీ వాళ్ళను ఇది చేస్తారు. అయితే చాలా మంది బోరా కమ్యూనిటీ నుంచి అప్పుడు పాకిస్తాన్ కూడా వెళ్ళిండ్రు. పాకిస్తాన్ నుంచి కూడా పారిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు బోరా కమ్యూనిటీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మోడరేట్నెస్ పెంపకంలో ఉంటది కాబట్టి వాళ్ళ హార్డ్ కోర్ ఇస్లాం ని వాళ్ళు ఇది చేసుకోలేరు. సో ఈ బోరా కమ్యూనిటీ వాళ్ళు మన భారతదేశంలో ఈ కట్టర్పంథీ ఇస్లామిస్ట్ ఉన్న జాగాల అసలు వాళ్ళు అంటే వాళ్ళు అణిగి మణిగి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఈకనామికలీ కొంచెము అటు ఇటు ఉన్న ఈ మధ్య కాలంలో లాస్ట్ 10-15 ఇయర్స్ లో వాళ్ళు ఈకనామికలీ కూడా కొద్దో గొప్ప మంచిగా స్థిరపడ్డారు.
పుంజుకున్నారు.
సో ఈ బోరా కమ్యూనిటీ వాళ్ళు ఆ మోదీ గారికి బోరా కమ్యూనిటీ వాళ్ళకైనా లేకపోతే పస్మందా ముస్లిమ్స్ కైనా ఎస్పెషల్లీ బోరా కమ్యూనిటీ వాళ్ళకు చాలా ఏళ్ల నుంచి మంచి సంబంధాలు ఉన్నాయి. ఇది కొత్తగా తను ప్రధానమంత్రి అయిన తర్వాతనే హెలవేర్చుకున్న సంబంధాలు కావు.
ఓకే.
ఆయన గుజరాత్ చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు అతని సన్నిహితులు, తర్వాత దగ్గరి మిత్రులు చాలా మంది బోరా కమ్యూనిటీ నుంచి కూడా ఉండే, అంటే అతనే చెప్తుండగా మనం విన్నాము.
అవును.
అండ్ ఆ సన్నిహిత్యము ఆ కమ్యూనిటీ వాళ్ళతోని కూడా అలాగే ఉంచుకున్నారు మోదీ గారు. సో బోరా కమ్యూనిటీ వాళ్ళు వక్ఫ్ యాక్ట్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి స్పెసిఫికలీ కలిసారా లేకపోతే వాళ్ళ అంటే on a more general note కలిసారా అది పక్కకు పెడితే, వక్ఫ్ యాక్ట్ గురించి డిస్కస్ అయినట్టు ఖచ్చితంగా మనకున్న సమాచారం. అండ్ బోరా కమ్యూనిటీ వాళ్ళు మన దేశంలోనే చాలా పాకెట్స్ లో ముస్లిమ్స్ సపోర్ట్ చేస్తున్నట్టు బోరా కమ్యూనిటీ వాళ్ళైనా పస్మందా ముస్లిమ్స్ అయినా ఈ వక్ఫ్ యాక్ట్ ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళదేదో గుంజుకుంటాము లేకపోతే ఇస్లామిక్ ట్రస్ట్, వక్ఫ్ అంటే ఏంటి? ట్రస్ట్ అండి. ట్రస్ట్ ఉర్దూనో ఇస్లామిక్ వాళ్ళ దాంట్లోనో వక్ఫ్ అంటాం అంతే. వాళ్ళ ట్రస్ట్లలో వాళ్ళు పెట్టిన ప్రాపర్టీస్ ఏమో గుంజుకుంటామని కాదు. ఈ ట్రస్ట్ నెపంతోని లిటరలీ 60 ఏళ్ళుగా వక్ఫ్ బోర్డులు, ఆయా వక్ఫ్ బోర్డులు ఒక మాఫియా లాగా, అంటే అన్చెక్డ్ మాఫియా. ఇక్కడ ఏ అకౌంటబిలిటీ, ఏ కంట్రోల్, లేకపోతే ఎవరికి మనము ఆన్సరబుల్ లేకుండా ఒక అన్చెక్డ్ మాఫియా లాగా నడిపించిండు. సో ఇప్పుడు చాలా ప్రాపర్టీస్ నిజంగానే వక్ఫ్ ట్రస్ట్ కింద ఉండే ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి, కానీ వక్ఫ్ ట్రస్ట్ కింద లేని ఇష్టం వచ్చినట్టు నోటిఫై చేసిన ప్రైవేట్ ప్రాపర్టీస్ కూడా చాలా ఉన్నాయి.
అవును.
ఈ ప్రైవేట్ ప్రాపర్టీస్ లో పాపం ముస్లిమ్స్ కూడా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. సో చాలా ప్రాపర్టీస్ కి అంటే ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఏమనుకుంది, ఈ డిస్ప్యూట్ ఉన్న ప్రాపర్టీస్ ని డిస్ప్యూట్ ఏందో దాన్ని లోపలికి వెళ్ళి ఒకవేళ వక్ఫ్ ప్రాపర్టీ అంటే లింక్ డాక్యుమెంట్స్ తో ఉంటదండి. వక్ఫ్ అంటే ఏంది? Trust about some property and land. So అది కూడా రెవెన్యూ చట్టాలే ఫాలో కావాలి. సో ఇప్పుడు మనం సడన్ గా ఒక రోజు ఒక ట్రస్ట్ డీడ్ అయితే మనకు వచ్చేసేది కదా, అంటే ఒక ఇన్వెన్షన్ లాగా వచ్చేసేది కదా. అది ఫస్ట్ ఎవరి దగ్గర ఉండే, దానికి ముందు ఎవరి దగ్గర ఉండే, ఎవరు ఇచ్చారు అంటే లింక్ డాక్యుమెంట్స్ అని మనం రెవెన్యూ దీంట్లో ఇంటూనే ఉంటాం, మన ఎంఆర్ఓలు ఆర్డిఓల దగ్గరనైనా లేకపోతే మన సబ్ రిజిస్ట్రార్ దగ్గరనైనా. ఆ లింక్ డాక్యుమెంట్స్ లేకుండా జస్ట్ ఒక అమాంతంగా ఒక రోజు వక్ఫ్ కింద నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పిన ఉన్న ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. అండ్ దానికి సంబంధించిన కేసులు కూడా మొత్తము భారతదేశంలో ఉన్న హైకోర్టులల్లా సుప్రీం కోర్టులో పుట్టలు పుట్టలుగా ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీస్ ని ఈ డిస్ప్యూట్ లోపటికి వెళ్ళి, సో ఈ డిస్ప్యూట్ ఇక్కడ మోదీ ప్రభుత్వం ఏమంటుంది, వక్ఫ్ బోర్డుకి ఇది భూమికి సంబంధించిన పంచాయతీ కాబట్టి వక్ఫ్ బోర్డుకి మేము ఎటువంటి రైట్స్ ఇవ్వం. సివిల్ కోర్ట్స్ లేకపోతే ఇంకో ఇతర రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఎలాగైతే సాల్వ్ అవుతున్నాయో దేశంలో, వక్ఫ్ కి సంబంధించిన ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కూడా అలాగే సాల్వ్ కావాలి. ఇక్కడ మతం మతం కాదు అనే దాని గురించి కాదు, ప్రాపర్టీ హిందూదా ముస్లిందా వక్ఫ్దా అని కాదు, ప్రాపర్టీ కరెక్ట్ గా వక్ఫ్ లోకి వెళ్ళిందా లేకపోతే ఎక్కడి నుంచి అన్నా లాక్కునబడిందా అనేదే ఇష్యూ. సో దీనికి వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పేసి దానికి ఒక కమ్యూనల్ రంగు ఇవ్వడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చిండు. లేకపోతే 10 ఏళ్లలో 4 లక్షల ఎకరాలు ఎట్లయితే అమాంతంగా పెరిగిపోయినాయో, అంటే అట్లీస్ట్ వాళ్ళ క్లెయిమ్ అట్లా అటువంటిది, అలా మొత్తము భారతదేశం ఒకరోజు వక్ఫ్ ప్రాపర్టీ అయిపోవచ్చు సార్. అంటే మొత్తము ఉన్న
అవును అవును, అదే కదా, అదే ఆందోళన, అదే కన్సర్న్ కూడా అదే.
waqf board అనేది వాళ్ళ డిస్ప్యూట్ వాళ్ళు సెటిల్ చేసే అర్హత ఉండకూడదు అని చెప్పేసి Waqf amendment. So one of the biggest thing is you cannot be a judge, jury and accused in your own case. నీతోని dispute ఉన్నప్పుడు నువ్వు తేల్చి చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి ఎట్లా అంటామో అది ఏ దేశంలో ఉండదు, మన దేశంలో కూడా ఉండకూడదు.
ఓకే.
అదొకటి. ఇంకా ప్లస్ ఇప్పుడు ఎలాగైతే వక్ఫ్ క్రియేషన్స్ చాలా ఫ్యామిలీస్ చేస్తుండొచ్చు, కొద్దో గొప్ప లేకపోతే చాలాను. సో వక్ఫ్ క్రియేషన్స్ లో కూడా ఇప్పుడు పాత క్రియేషన్స్ ని కూడా కొన్ని తిరిగేసి ఆడవాళ్లకు పిల్లలకు అన్యాయం చేసి ఏదైతే వక్ఫ్ క్రియేట్ అయినాయో అవిటిని కూడా మోడీ ప్రభుత్వం రివ్యూ చేస్తుంది. ఎందుకంటే మనము ఒక ఇంటి పెద్ద ఉంటాడు, ముస్లింలలో కూడా ఇంటి పెద్దలు ఉంటారు కదా, హిందువులలో కర్తలు ఎట్లుంటారో అట్లా. ఆ ఇంటి పెద్ద ఏమి లేదు, నేను జన్నత్కి పోతానో ఎక్కడికి పోతానో అని అనేసుకొని మొత్తము ఆడవాళ్లకు పిల్లలకు ఏమి ఇది చేయకుండా నేను దేవుని కోసము ట్రస్ట్ లో ఇది చేస్తున్నాను అంటే అలా అటువంటి వక్ఫ్లు చెల్లవు.
ఫస్ట్ నీ ప్రాపర్టీతోని నువ్వు నీ ఫ్యామిలీకి రావాల్సింది ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఇచ్చిన తర్వాతనే అది నువ్వు వక్ఫ్కి ఇచ్చుకుంటావో ఇంకా దేనికన్నా ఇచ్చుకుంటావో, స్థానం చేస్తావో, కర్మం చేస్తావో అది నీ ఇష్టం. సో అలా పిల్లలను ఇంకా ఆడవాళ్లను కాపాడుతుంది మోదీ గవర్నమెంట్. ఇప్పుడు మన అసదుద్దీన్ ఓవైసీ, నేను బ్యారిస్టర్ ని లండన్ కోయేసిన లండన్ కోయేసిన లండన్ కోయేసిన అని మనకు మర్చిపోదామన్నా కానీ గుర్తు చేస్తుంటాడు కదా. అటువంటి అసదుద్దీన్ ఓవైసీనే ట్రిపుల్ తలాక్ వద్దన్నాడు. ఇప్పుడు అదే అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ లో అల్లర్లు సృష్టించాలని చెప్పేసి రేపో ఎల్లుండో మరుసటి రోజు వక్ఫ్ మీద మేము ప్రొటెస్ట్ తీస్తాము అని అంటున్నాడు. ఎందుకు? మీ ముల్లాలు కలిసి వక్ఫ్ బోర్డులుండి అదే భారతదేశ భూమి మొత్తం దోచుకోవడానికా, లేకపోతే మీ ఆడవాళ్ళను ఎప్పుడు అలాగా మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు, మేము ఉండాలనా సావాలనా అని ఉండే స్థితిలో అలాగే ఉండడానికా, అంటే ఏంటి?
ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేటువంటి ఉత్కంఠ కనిపిస్తోంది రచనారెడ్డి గారు. ఈ వారం రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం వివరణ ఇస్తుంది.
అవును
ఈ వివరణ సుప్రీంకోర్టు ఆ బెంచ్ ఏదైతే ఉందో సుప్రీంకోర్టు సంతృప్తి చెందాలా, లేకపోతే పిటిషనర్లు ఎట్లా ఉంటుంది, ప్రొసీజర్ ఎలా ఉంటుంది నెక్స్ట్ ఈ వారం రోజుల తర్వాత ప్రొసీజర్ ఏంటి?
అవును. ఈ వారం రోజులకు అంటే సుప్రీం కోర్టు మొన్న ఇన్నప్పుడు ఈ 74 70 పిటిషన్స్ ఏవైతే పడ్డాయో వాళ్ళు అమెండ్మెంట్ ని ఆపేసేయాలి ఆపేసేయాలి అని కోరిండ్రు.
పిటిషన్.
సుప్రీం కోర్టు అదంతా లేదు, మేము ఫస్ట్ గవర్నమెంట్ మీరు లేపిన ఇంపార్టెంట్ ఇష్యూస్ మీద గవర్నమెంట్ ఏం చెప్తుందో మేము కౌంటర్ లో చూడాలి. దాని తర్వాత మీకు ఇంకో 5 రోజుల గడువు ఉంటది. ఆ గడువులో మీరు గవర్నమెంట్ చెప్పిన దానికి మీరు రీజాయిండర్ వేయాలనుకుంటే మీరు వేయండి. దాని తర్వాత మేము ఇంటరిమ్ అంటే ఈ ఏమన్నా ఇంటరిమ్ రిలీఫ్ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలనా లేదా అనేది మేము డిసైడ్ చేస్తాము అని అన్నది సుప్రీంకోర్టు. అయితే గవర్నమెంట్ తనే ఒక అడుగు ముందటికేసి మేము ఈ కేసు అయిపోయేంత వరకు మేము వక్ఫ్ కౌన్సిల్లో కొత్త మెంబర్స్ ని అపాయింట్ చేయము, ప్లస్ ఇప్పుడు ఏమన్నా డిస్ప్యూటెడ్ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉంటే వీటిని అమాంతంగా ఇమీడియట్ గా డీనోటిఫై చెయ్యము అని చెప్పేసి ఒక అండర్టేకింగ్, ఒక అష్యూరెన్స్ ఇచ్చింది కోర్టుకి. సో ఇప్పటి వరకు అయితే జస్ట్ వాదనలైనవి.
అదే.
గవర్నమెంట్ కూడా ప్రిలిమినరీ వాదనలు ఇచ్చుకుంది. ఎందుకు బ్రాడ్ గా ఎందుకు ఈ అమెండ్మెంట్ అవసరమైంది, మన నేషనల్ సెక్యూరిటీ రీత్యా మన భారతదేశం భూమిని అంటే లైక్ ల్యాండ్ ని కాపాడుకునే, ల్యాండ్ రెవెన్యూని కాపాడుకునే రీత్యా, ఆడవాళ్ళను పిల్లలను కాపాడుకునే రీత్యా, ఇంకో అంటే ప్రైవేట్ ప్రాపర్టీస్ కాపాడుకునేది. సో గవర్నమెంట్ ఒక జనరల్ రెస్పాన్స్ ఇస్తూ కౌంటర్ లో డీటెయిల్ గా రెస్పాన్సెస్ సబ్మిట్ చేస్తుంది. సో ఆ డీటెయిల్డ్ రెస్పాన్సెస్ కే ఇవాళ నెక్స్ట్ వాళ్ళు రీజాయిండర్ ఫైల్ చేయాలి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ని ఎవరైతే ఛాలెంజ్ చేస్తుండ్రో. Then దాని తర్వాత మధ్యంతర ఉత్తర్వులు నాకైతే ఇవ్వకపోవచ్చు. మేము దీన్ని ఒక స్పెసిఫిక్ టైం ఫ్రేమ్ లోగానే మొత్తము కాన్స్టిట్యూషనాలిటీని డిసైడ్ చేస్తాము అని చెప్పేసి అనే అవకాశాలు కూడా ఉన్నాయి.
అదే బేసిక్గా అభ్యంతరాలు ఏంటంటే రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది, తర్వాత ముస్లింల హక్కులని ఇది హరించి వేస్తోంది. ఈ రెండు ప్రాథమికంగా అటువైపు నుంచి వస్తున్నటువంటిది. తర్వాత సుప్రీంకోర్టు కూడా ఒకటి రెండు క్వశ్చన్స్ అడిగినట్టుగా ఉంది. ఇప్పుడు హిందూ ట్రస్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ ట్రస్టుల్లో మీరు ముస్లింలకు ప్రాతినిధ్యం కల్పిస్తారా, అది మీకు సమ్మతమేనా, ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడిగినట్టుంది. మరి వీటన్నిటికీ ఎలాంటి జవాబులు వస్తాయి అనేది చూడాలి.
అవునండి, ఎందుకంటే హిందూ ట్రస్ట్లు ఇవన్నీ హిందూ మతానికి సంబంధించినవి కన్నా తక్కువ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కిందనే చాలా ఉన్నాయి.
అవును,
And endowments department government department అండి.
గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్.
దాంట్లో హిందువులు కమిషనర్లు అంటే లైక్ పదాధికారులు ఉండొచ్చు, ఇంకా ఎవరన్నా కూడా ఉండొచ్చు.
అవును
సో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ లో హిందూసే ఉంటారు అన్నట్టు ఏం లేదు. అండ్ కులానికైనా లేకపోతే హిందూ మతానికైనా సంబంధించిన ట్రస్ట్లు ఏమన్నా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎందుకు కులాలకు సంబంధించిన ట్రస్ట్లు అన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ కిందనే ఉన్నాయి. ఒక సర్టెన్ లిమిట్ ఆ ఎండోమెంట్ ఆ ట్రస్ట్ సంపాదన ఒక సర్టెన్ లిమిట్ దాటేస్తే చాలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కింద రావాల్సిందే, అదే చట్టం.
అవును అవును.
ఎందుకంటే ట్రస్ట్ లో వస్తున్న డబ్బులు ఒకవేళ జస్ట్ ప్రైవేటీకరణ చేసి ఉంచితే ఆ ట్రస్ట్ ని హెడ్ చేసే వాళ్ళు డబ్బులను ఏమైనా చేయొచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. ఫైనాన్షియల్ ట్రాన్స్పరెన్సీని కాపాడుకోవడానికే ఒక సర్టెన్ లిమిట్ కన్నా ఎక్కువ ఆ ట్రస్ట్ లోకి డబ్బులు వస్తే అది ఖచ్చితంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కింద వెళ్ళాల్సిందే. సో ఇక్కడ ఏమైతుంది, డిపార్ట్మెంట్ లేదు ఏం లేదు, మైనారిటీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంది కానీ దానికి వక్ఫ్ కి పెద్ద సంబంధాలు ఏం లేవు.
లేవు.
అండ్ వక్ఫ్ మీద ఇంపార్టెంట్లీ వక్ఫ్ మీద మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏమి సూపర్వైజరీ మానిటరింగ్ అథారిటీ కాదు. వక్ఫ్ వక్ఫే,
అవును, అదొక అటానమస్ బాడీలా ఉంది, అటానమస్ బాడీ లాగా ఉంది.
వాళ్ళ Autonomous, non transparent, absolute mafia body. ఎందుకంటే ఇప్పుడు నాకు మీకు పంచాయతీ ఉంటది సార్ భూమి గురించి. నేను నాకు మీకు పంచాయతీ ఉన్నప్పుడు నేను ఆ పంచాయతీని నేనే తెగించి, అంటే నేనే దాన్ని తెగ్గొట్టి నేనే కరెక్ట్ అని ఎట్లా అంటాం సార్? మీకు నాకు పంచాయతీ ఉంటే ఇంకో మూడో వ్యక్తి దగ్గర పోతామా లేదా మనం?
అవును అవును
అరే మన ఊర్లల్లో చెట్టు కింద పంచాయతీలే ఒక మూడో వ్యక్తి, అంటే ఊరు పెద్దల ముందట జరిగే పంచాయతీ ఒక న్యూట్రాలిటీనే లేదు. అదే కదా ఏ దేశ, ఏ ముస్లిం, ఏ OIC organisation of Islamic countries లో ఎక్కడా వక్ఫ్ లేదు.
అవును.
ఏ దేశంలో వాళ్ళ అంటే ఒక ట్రస్ట్ రెవెన్యూ భూములను అడ్మినిస్టర్ చేస్తున్న వాళ్ళు వాళ్ళే కరెక్ట్ అన్నది, వాళ్ళే వేదం అన్నది అందరి వినాలి అని కూడా ఎక్కడ లేదు.
ఇప్పుడు
It all falls under one legal system. ఆయా దేశాలలో లీగల్ సిస్టమ్ వేరే ఉన్నా ఎవరు అంటే వాళ్ళ ఇష్యూని వాళ్ళే తెంపుకొని ఇంకోళ్ళు దాన్ని ఖచ్చితంగా వినాలి అని చెప్పేసి ఎక్కడ లేదు.
ఇప్పుడు అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఒక దగ్గర కాస్త సద్దుమణిగింది. ఇప్పుడు బెంగాల్లో అల్లర్లు, బిఎస్ఎఫ్ రంగంలో దిగడము, హైకోర్టు మొట్టికాయలు వేయడంతో కాస్త అక్కడ పరిస్థితి కాస్త కొంచెం సద్దుమణిగింది. అక్కడేదో సద్దుమణిగింది అనుకుంటే ఇక్కడ మంగళూరులో మొదలు పెడుతున్నారు. మీరు అన్నట్టుగా ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా హైదరాబాద్లో ఏదో పెద్ద ర్యాలీనో బహిరంగ సభ ఏదో ప్లాన్ చేసినట్టుగా ఉన్నారు. ఇట్లా ఇది ఏంటంటే రావణ కాష్టంలాగా రగల్చడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా ఎక్కడో చోట వేరు వేరు సీట్, అంటే ముఖ్యంగా కర్ణాటక లాంటి చోట్ల ఎక్కడైతే బీజేపీ రూలింగ్లో లేదో, ఆ ఇండి కూటమి పార్టీలు ఇప్పుడు పవర్లో ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఇవి జరుగుతున్నాయి. వీటిని ఎలా చూస్తారు మీరు?
ఖచ్చితంగా సార్, వీళ్ళు కావాలని పొలిటికలీ ప్రేరేపించడమే. మళ్ళా బీజేపీ పవర్ లో ఉన్న రాష్ట్రాలలో ఈ వక్ఫ్ వివాదాలు ఎందుకు జరగడం లేదండి? అంటే అదేంది యూపీలో అక్కడక్కడ సర్వేల మీద అయింది, కానీ ఇక్కడ ఈ వక్ఫ్, ఈ స్పెసిఫిక్ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ మీద, యాక్ట్ మీద బెంగాల్లోనే ఎందుకు స్టార్ట్ అయింది, మళ్ళీ ఇప్పుడు కర్ణాటకలో ఆద్యం ఎందుకు పోసుకుంది, ఇక్కడ తెలంగాణలో అసదుద్దీన్ ఓవైసీ అంత ధీటుగా మేము ప్రొటెస్ట్ స్టార్ట్ చేస్తాము అంటే బెంగాల్ రీత్యా ఇక్కడ కూడా అల్లర్లను సృష్టించాలనే కదా.
అవును
ఎందుకంటే నాకు తెలిసి ఒక సగటు ముస్లిం రోడ్ మీదకి వచ్చి నేను దీని గురించి పోరాడతా అని ఆ మైండ్ సెట్ ఉండదు, వాళ్ళకు కూడా రెగ్యులర్ మైండ్ సెట్ ఉంటది.
అంటే పొలిటికల్లీ మోటివేటెడ్ ప్రొటెస్ట్స్,
వీళ్ళ దానికి ఆద్యం పోసి ఇన్సైట్ చేసి ప్రొవోక్ చేసి మోటివేట్ చేస్తేనే వాళ్ళు వచ్చి రాళ్ళు రప్పలు ఇంకేమైనా పట్టుకునే అవకాశాలు ఉంటాయి. సో ఆద్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఇండి అలయన్స్, ఇండి కూటమి, సో కాల్డ్ న్యూట్రల్ ఉండి సో కాల్డ్ ఇండిపెండెంట్ అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు మేము పెద్ద పతితులం అని చెప్పేసి ఇండిపెండెంట్ ఉండి వాళ్ళతోని చీకటి ఒప్పందాలు ఇది చేసుకొని ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది, అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళు రాహుల్ గాంధీని ఏమో చేసేస్తున్నారు, ఆయన పతితుడు అన్నట్టు అన్ని ఈడీ ఆఫీసుల ముందట ధర్నాలు చేస్తున్నారు.
ధర్నాలు.
అండ్ బీజేపీ నాయకులను కిషన్ రెడ్డి గారిని చెప్పలేని పదజాలంతో తిట్టిండ్రు. ఏమైతుంది అంటే మీరు you're seeing the pattern. Congress ఒక అల్లరి స్టార్ట్ చేస్తే మొన్నటిదాకా కంచె పచ్చిబోలి ఉండే, ఇప్పుడు ఇంకో అల్లరి స్టార్ట్ అయింది. ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ దాన్ని ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేసి ఇన్సైట్ చేసి ప్రొవోక్ చేసుకుంటూ వెళ్తారు. So it is like chain reaction అన్నమాట.
ఇప్పుడు డెఫినెట్గా పర్మిషన్స్ ఉంటాయి అనుకుంటా. ఇక్కడ పర్మిషన్స్ ఉండడం మాత్రమే కాదు, మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ప్రభుత్వంలో ఉంది కాబట్టి మరి పార్టీ మద్దతు కూడా ఏమైనా ఉంటుందా, వాళ్ళు కూడా ఏమైనా పార్టిసిపేట్ చేస్తారని చూడాలి ఈ ర్యాలీలో కానీ, లేకపోతే బహిరంగ ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ చేయబోయేటువంటి ర్యాలీ కావచ్చు, వాటెవర్ it is, నిరసన కార్యక్రమంలో ఇక్కడ కాంగ్రెస్ కూడా మరి పాల్గొంటుందా లేదా అని చూడాలి.
బందోబస్తు కూడా ఇస్తుంది, ఖచ్చితంగా పాల్గొంటది. వాళ్ళకు డైరెక్ట్ కాకుండా కాంగ్రెస్ దాగుడు మూతల పాలిటిక్స్ చాలా అలవాటు. ఆద్యం పోసేది వాళ్ళే ఉంటారు, ముందట నడిపించేది ఇంకోళ్ళని అన్నమాట. సో ఇప్పుడు బెంగాల్లో కాంగ్రెస్ ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడడం లేదు? ఇక్కడ మాట్లాడదు, వాళ్ళకు పర్మిషన్లు ఇస్తుంది, బందోబస్తు కూడా ఇస్తుంది. మనం చూసాం కదా నెక్స్ట్ 2-3 రోజుల్లో.
అవును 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 చూస్తాం.
అండ్ కర్ణాటకలోనైతే అబ్సల్యూట్లీ వాళ్ళే చేస్తున్నారు బెంగళూరులో. సో ఆద్యం అంటే ఫోర్ ఫ్రంట్ లో ఉండాలన్నా వెనక నుంచి నూకాలనా అనేది కాంగ్రెస్ పార్టీకి మంచిగా తెలుసు.
మద్దతు ఇవ్వాలనేది చూస్తారు. ఎస్, అవును, చూద్దాం రచనారెడ్డి గారు మరి ఏం జరుగుతుందో చూడాలి. ఈ రాబోయే వారం 10 రోజుల్లో బహుశా మరి ఇది ఎలాంటి మలుపులు తిరుగుతుంది, ఇంటరిమ్ ఆర్డర్ వరకు వెళుతుందా పరిస్థితి, లేకపోతే వీగిపోతాయా ఈ ఆరోపణలు కానీ అభ్యంతరాలు కానీ ఇవన్నీ కూడా వీగిపోతాయా అనేది మనం చూద్దాం. మరి అలాగే ఈ హైదరాబాద్లో జరగబోయేటువంటి అసదుద్దీన్ ఓవైసీ చేయబోయే ఈ నిరసన కార్యక్రమం సక్సెస్ అవుతుందా లేకపోతే ఎలా ఉంటుందనేది చూడాలి. ఇక్కడ కమ్యూనిటీ ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది అనేది కూడా చూడాలి. We have to wait and see. Thank you very much Rachana Reddy గారు, ధన్యవాదాలు.
Thank you అండి. Thank you.
మరి ఒక పక్క దేశవ్యాప్తంగా కొన్ని నగరాల్లో ఈ కొత్త వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా నిరసనలు, ఆందోళనలు జరుపుతున్నటువంటి తరుణంలో మరోపక్క ప్రధానమంత్రి మోదీ గారితో ముస్లిం సామాజిక వర్గానికే చెందినటువంటి ఈ బోహ్రా కమ్యూనిటీ సభ్యులు కలవడం, ప్రధానికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడం, చాలా దశాబ్దాలుగా మాకు అన్యాయం జరుగుతోంది, ఈ అన్యాయానికి ఈ కొత్త చట్టం రావడం ద్వారా ఒక ఫుల్ స్టాప్ పడినట్టు అయింది అంటూ కేంద్ర ప్రభుత్వానికి అలాగే ప్రధానమంత్రి మోదీ గారికి కూడా thanks చెప్పారు. చూడాలి మరి రాబోయే వారం 10 రోజులు చాలా కీలకంగా కనిపిస్తోంది. మరి ఈ అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు ఏం చెప్పబోతోంది, తర్వాత మరి కేంద్రం ఎలాంటి వివరణ ఇస్తుంది, కేంద్రం ఇచ్చినటువంటి వివరణతో కోర్టు సంతృప్తి చెందుతుందా, అలాగే ఈ పిటిషనర్లు వేసినటువంటి వాళ్ళు సంతృప్తి చెందుతారా, ఇలా ఇంకేమైనా కొత్త పాయింట్స్ని రైజ్ చేయడము, కొత్త అభ్యంతరాలను చెప్పడము ఇలాంటిది ఏమైనా జరుగుతుందా? ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే క్వశ్చన్ మార్క్స్ లాగానే కనబడుతున్నాయి. మళ్ళీ మనం ఒక వారం 10 రోజుల తర్వాతనే ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.